Priyamma కిచెన్కి స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లోనే ఇలా ఈజీగా కుల్ఫీ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ కుల్ఫీ రెడీ చేసుకోనికి ఎలాంటి beater కానీ, cream కానీ, ఎలాంటి కండెన్స్ మిల్క్ కానీ అవసరం లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతో ఇలా ఈజీగా కుల్ఫీ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఇలా కుల్ఫీ చేసి ఇచ్చారంటే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అలాగే బయట ఉండే ఐస్ క్రీమ్స్లో చాలా వరకు కెమికల్స్ అనేవి ఉంటాయి. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి ఇంట్లో ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ముందుగా దీని ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ అనేది మనం ఇప్పుడు క్యారమిల్ అనేది చేసుకోవాలి. షుగర్ ఇష్టం లేని వాళ్ళు బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. అయితే బెల్లం పౌడర్ లాగా చేసుకొని వేసుకోవాలి. క్యారమిల్ రెడీ చేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఇలా చక్కెర మెల్లగా కరుగుతుంది. ఇలా కరిగి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అవుతుంటే ఒక టీ స్పూన్ బటర్ అనేది వేసుకోవాలి. బటర్ ఇష్టం లేని వాళ్ళు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆ బటర్ అనేది మెల్లగా మెల్ట్ అయ్యేంత వరకు స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకొని మెల్లగా ఇలా గంటెతోనే కలుపుకోవాలి. ఇలా బటర్ అనేది బాగా మెల్ట్ అయితే ఈ క్యారమిల్ అనేది రెడీ అవుతుంది. ఇలా క్యారమిల్ చేసుకొని కుల్ఫీ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన తర్వాత కొంచెం జీడిపప్పులను చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి అయినా రాసుకొని ఇది వేసుకోవాలి. లేదంటే బటర్ పేపర్ మీద అయినా వేసుకొని కొంచెం చల్లారబెట్టుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అనేది చల్లారనికి కొంచెం టైం పడుతుంది. మినిమం హాఫ్ అన్ అవర్ అనేది పడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే 10 మినిట్స్లో ఇది గట్టి పడుతుంది. బయట పెట్టుకోవాలనుకుంటే మాత్రం హాఫ్ అన్ అవర్ అనేది ఖచ్చితంగా పడుతుంది. అర లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. తీసుకొని ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి మసలేలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. దాంట్లో ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని కాచి చల్లార్చిన పాలతో ఎక్కడ లంప్స్ లేకుండా స్పూన్తోని బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇష్టం లేని వాళ్ళు కస్టర్డ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా లంప్స్ ఎక్కడ లేకుండా స్పూన్తోని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కుల్ఫీలో వేసుకుంటే. ఇలా కలుపుకున్న తర్వాత ఈలోపు పాలు అనేది బాగా మసిలిపోతాయి. ఇలా బాగా మసులుతుండగా విస్కర్తోని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని విస్కర్తోని బాగా కలుపుకోవాలి. విస్కర్తో కలిపితే ఎక్కడా లమ్స్ లేకుండా బాగా ఈజీగా ఉంటుంది. స్వీట్నెస్ కోసం ఒక కప్పు షుగర్ వేసుకోవచ్చు. స్వీట్నెస్ తక్కువగా తినేవాళ్ళు అరకప్పు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న షుగర్ని బాగా విస్కర్తో కలిపిన తర్వాత కొంచెం స్మెల్ కోసం యాలకుల పౌడర్ అనేది వేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు తీసుకొని గ్రైండర్లో వేసుకోవాలి. వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇలా పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని పాలను అనేది బాగా మరిగించాలి. ఇలా మరుగుతుండగా ఈలోపు క్యారమిల్ అనేది గట్టి పడుతుంది. ఇలా గట్టిపడ్డ తర్వాత చేయితోని చిన్న చిన్నగా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇవన్నీ వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. కొంచెం బరకగా ఉండాలి, మరీ స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇలా చేసుకున్న తర్వాత పాలు అనేది సిమ్లో పెట్టి మసల పెట్టుకున్నాం కదా, కొంచెం చిక్కబడిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఈ క్యారమిల్ పౌడర్ అనేది అందులో వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఒక 15 మినిట్స్ అనేది పక్కన పెట్టుకుంటే కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయిన తర్వాత కుల్ఫీ మౌల్స్ తీసుకోవాలి. కుల్ఫీ మౌల్స్ లేని వాళ్ళు టీ కప్లోనైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత టీ కప్లో వేసేవాళ్ళు కవర్ కానీ ఏదైనా బటర్ పేపర్ కానీ పెట్టుకొని దాని చుట్టూ రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని దాంట్లో ఐస్ cream స్టిక్ అనేది పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కుల్ఫీని ఫ్రిడ్జ్లో మినిమం 8 అవర్స్ అనేది పెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత ఇవి బయటికి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని డైరెక్ట్గా తీయకుండా ఒక గ్లాస్లో వాటర్, నార్మల్ వాటర్ తీసుకొని ఇలా వీటిని నార్మల్ వాటర్లో ఒక 2 సెకండ్స్ are 3 seconds ఇలా వాటర్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే కుల్ఫీస్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా దీని మీద ఉన్న క్యాప్ అనేది తీసుకోవాలి. తీసుకొని డైరెక్ట్గా తీయకుండా దీన్ని ఇలా రౌండ్గా తిప్పాలి. తిప్పితే ఈజీగా వస్తుంది.
ఇలా వీడియోలో చూపెడుతున్నట్టు రౌండ్గా తిప్పితే కుల్ఫీ అనేది ఈజీగా రెడీ అవుతుంది. చూడండి, మనం వేసుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు, క్యారమిల్ అనేది చాలా బాగా బయటికి కనబడుతుంది కదా. తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇలా కుల్ఫీని ఇంట్లోనే ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా కుల్ఫీ అనేది ఇంట్లోనే రెడీ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.